ఉన్న సందర్భాన వేలాది సంఖ్యలో డోన్ నియోజకవర్గం నుండి ప్రతి నలుమూల గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిగా 2014లో మీరందరూ కూడా నన్ను ఆదరించి నా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నమ్మకం పెట్టుకొని, అదేవిధంగా 2019లో మరొకసారి కూడా అంతకంటే ఎక్కువగా మీరు ప్రేమ అభిమానం చూపి నమ్మకం ఉంచుకొని నన్ను గెలిపించినందుకు ఈరోజు 2024 నామినేషన్ సందర్భంగా వేలాది సంఖ్యలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఎంతో కీలకమైనది ఎన్నికలు. ఒక ప్రజాస్వామ్యంలో మాత్రమే మనకు కావాల్సిన పాలకులను మనం ఎన్నుకునేదానికి ఒక అవకాశం. అయితే ఈ ప్రజాస్వామ్యంలో అన్ని పనులు పక్కన పెట్టి ప్రజాస్వామ్యము కొనసాగడానికి కానీ ప్రజాస్వామ్యము నిలబెట్టడానికి అందరికంటే గొప్ప త్యాగము మీరు కార్యకర్తలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను.